హాయ్ ఫ్రెండ్స్, డిఎస్సి అభ్యర్థులందరూ ఎంతగానో ఎదురుచూస్తున్న వన్ is to one జాబితాలు అయితే విడుదలయ్యాయి. మరీ ముఖ్యంగా అయితే కొన్ని జిల్లాల్లో అయితే విడుదలయ్యాయి, ఇంకా కొన్ని జిల్లాల్లో మాత్రమే వెబ్సైట్లో పెట్టలేదు. ఖచ్చితంగా ఈ తొమ్మిది గంటల లోపు అయితే ఖచ్చితంగా అన్ని జిల్లాల వెబ్సైట్లలో తప్పకుండా వన్ is to one జాబితాలు అయితే పెడతారు. ఒక్కసారి చెక్ చేసుకోండి. మరి ఈ వీడియోలో నేను కొన్ని జిల్లాల యొక్క వెబ్సైట్లు చెక్ చేయడం జరిగింది. అందులో నుంచి నేను ఫైనల్ సెలక్షన్ లిస్టును డౌన్లోడ్ కూడా చేయడం జరిగింది. మరి ఎలా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. ముందే చెప్తున్నాను ఫ్రెండ్స్, కొన్ని జిల్లాల్లో మాత్రమే విడుదలయ్యాయి, అందరు డిఈఓలు ఇంకా వెబ్సైట్లో పెట్టలేదు. ఈరోజు రాత్రి వరకు అయితే కంపల్సరీ తొమ్మిది గంటల వరకు అయితే తప్పకుండా అన్ని జిల్లాల వెబ్సైట్లో వన్ is to one జాబితా అయితే ఉంటుంది. మరి ఇప్పటికే కొంతమంది ఎందుకు పెట్టలేదంటే వన్ is to one జాబితాలో ఉన్నటువంటి అభ్యర్థులకు అందరికీ ఫోన్ చేశాము అని చెప్తున్నారు డిఈఓలు. ఎందుకు పెట్టలేదంటే మరి ఫోన్ కాల్స్ మాత్రమే కాదు, ఖచ్చితంగా వన్ is to one జాబితా పెడితేనే ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. ఎందుకు ఎంపిక కాలేదు, కట్ ఆఫ్ ఎక్కడికైంది అనేది అభ్యర్థి తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థుల డిమాండ్ మేరకైనా ఖచ్చితంగా డిఈఓలు ఈ రోజు వరకు, ఈ రోజు రాత్రి వరకు ఖచ్చితంగా పెట్టేటువంటి అవకాశం ఉంది. ఒక్కసారి మీ జిల్లా వెబ్సైట్లను అనేది చెక్ చేయండి. మరి మీ జిల్లా వెబ్సైట్ తెలియకపోతే మన టెలిగ్రామ్ ఛానల్లో ఇచ్చాను, అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మరి మనం వరంగల్ జిల్లాకు చెందినటువంటి ఒక్కసారి ఆ వెబ్సైట్ను చూద్దాము. ఇక్కడ చూడొచ్చు, మనం డిఈఓ వరంగల్ అని సెర్చ్ చేసినట్టయితే మనకు డిఈఓ వరంగల్ వెబ్సైట్ వచ్చింది. ఇక్కడ చూసిన జిల్లా విద్యాశాఖ కార్యాలయం వరంగల్ ఉన్నది చూడండి. కిందికి స్క్రోల్ చేసినట్టయితే మనకు ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది ఇక్కడ మనకు వెబ్సైట్లో పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకసారి ఇక్కడ చూడండి, రెండు వేల ఇరవై నాలుగు సెలక్షన్ లిస్ట్ అని ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మనం. ఎస్, ఇక్కడ ఇక్కడ చూడొచ్చు, డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు some categories final selected list అని ఉంది. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ యొక్క ఫైనల్ సెలక్షన్ లిస్ట్ నేను డౌన్లోడ్ చేస్తున్నాను. మీరు ఒకసారి మీరందరూ కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇలా అంటే స్కూల్ అసిస్టెంట్ యొక్క బయోసైన్స్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, అన్ని అన్ని సబ్జెక్టుల యొక్క జాబితానైతే ఇక్కడ పెట్టడం జరిగింది. అదేవిధంగా మరో జిల్లాకు చెందినటువంటి ఫర్ ఎగ్జాంపుల్ డిఈఓ జనగాం అని వెబ్సైట్లో మనము సెర్చ్ చేసినట్టయితే ఆ జిల్లా వెబ్సైట్లో కూడా అన్ని జాబితాలు పెట్టడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు. కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఎస్, ఇక్కడ D S C two thousand twenty four selected candidate list, S A bioscience, S A physical science అన్నీ ఉన్నాయి. ఇక్కడ నేను ఎస్జిటి అయితే క్లిక్ చేశాను. ఎస్జిటి యొక్క డౌ లిస్ట్ అనేది నేను డౌన్లోడ్ చేయడం జరిగింది. ఇది ఎస్జిటి యొక్క లిస్ట్. మరి ఇలా చూసినట్టయితే మనం ప్రతి జిల్లా యొక్క వెబ్సైట్లో, డిఈఓ వెబ్సైట్లో లిస్ట్ ఉండేటువంటి అవకాశం ఉంది. మీ మీ జిల్లాల డిఈఓ వెబ్సైట్లను అయితే ఖచ్చితంగా మీరు చెక్ చేయండి. ఖచ్చితంగా ఫైనల్ లిస్ట్ అనేది ఉంటుంది. మరి కొందరు డిఈఓలు ఇంకా పెట్టలేదు, తప్పకుండా పెడతారు. ఎందుకంటే వన్ is to one list పెడితేనే ట్రాన్స్పరెన్సీ అనేది ఉంటుంది. అభ్యర్థి ఎవరు సెలెక్ట్ అయ్యారు కాదు, ఎలా సెలెక్ట్ అయ్యాడు, మరి కట్ ఆఫ్ ఎంత ఉంది, అతని యొక్క మార్కులు ఎంత ఎంత ఉంది, మరి నేనెందుకు సెలెక్ట్ కాలేదు అనే విషయం అనేది ప్రతి అభ్యర్థికి కూడా తెలిసేటువంటి అవకాశం ఉంది. మరి ఖచ్చితంగా అందరు డిఈఓలు కూడా వన్ is to one జాబితా అనేటువంటిది అప్లోడ్ చేయాలి చేస్తారు తప్పకుండా. మీ యొక్క వెబ్సైట్లను మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా ఎవరికైనా వెబ్సైట్ తెలియకపోతే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కండి. అక్కడ అన్ని జిల్లాల యొక్క డిఈఓ వెబ్సైట్లను నేను ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి లింక్ క్లిక్ చేసినట్టయితే డైరెక్ట్గా మీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకసారి అందరు కూడా చెక్ చేసుకోండి. ఖచ్చితంగా మీ జిల్లా వెబ్సైట్లో లిస్ట్ అనేటువంటిది ఉంటుంది.